Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr cheyuta నాలుగో విడతకు సంబంధించి 18750 రూపాయలు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే అవుతున్నాయి. సో ఎన్నికల షెడ్యూల్ అనేది వచ్చి సో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో నిన్నటి రోజు కూడా అయితే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరిగింది. సో మన ఛానల్లో కూడా అయితే కనుక కమ్యూనిటీ పోల్ అయితే పెట్టానమాట. సో 20% వరకు అయితే కనుక డబ్బులు అయితే జమ అయ్యాయని అయితే ఓట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ రోజు కూడా ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు జమ అవుతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మహిళలకు ysr cheyuta నాలుగో విడతకు సంబంధించిన 18750 రూపాయలు అనేది అయితే మార్చి 7వ తేదీన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే జమ చేయడం జరిగిందనమాట. సో డబ్బులు విడుదల చేసినప్పుడే చెప్పారనమాట, దాదాపుగా 2 వారాల పాటు అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుందని అయితే. అందులో భాగంగా ఇప్పటికి చూసుకుంటే కనుక మనకు 10 రోజులు అయితే కనుక గడిచిపోయాయన్నమాట. ఇక రిమైనింగ్ ఉండే వాళ్ళకైతే కనుక ఈ వీక్ ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఆల్రెడీ మనకి ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల చేసి ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. అయినప్పటికీ మనకు డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయన్నమాట. అందులో భాగంగానే ఈరోజు నేను కమ్యూనిటీ పోల్ పెట్టడం జరిగింది. నిన్న సోమవారం రోజు ఎవరెవరికి డబ్బులు జమ అయ్యాయి అని చెప్పేసి అయితే కనుక కమ్యూనిటీ పోల్ పెడితే అందులో దాదాపుగా 760 మంది ఓట్ చేస్తే దాదాపుగా 20% మనకు నిన్నటి రోజున జమ అయ్యాయి అని అయితే కనుక ఓట్ చేశారు. ఇంకా 80% మనకు జమ కాలేదని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక డబ్బులు జమ కాని వాళ్ళందరికీ అయితే కనుక ఈ వీక్ ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకి ఏంటంటే ఏపీలో మనకు ఈ యొక్క ysr cheyuta చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా అయితే కనుక చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యేంత వరకు అయితే కనుక ఈ యొక్క కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. ఇక అందులో భాగంగానే మనకు మార్చి 8వ తేదీన ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం చేశారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంటే మనకు మార్చి 8వ తేదీన విడుదల చేసిన ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఈ వీడియోలో అయితే కనుక చెప్పడం జరిగింది. ఎందుకు అంటే కనుక వాళ్ళందరికీ ఈ టయానికి డబ్బులు అయితే జమ అయ్యి ఉండవచ్చు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ చెక్కుల పంపిణీ చేశారంటే కనుక డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఒకవేళ జమ అనేది కాకపోతే కనుక మనకు 2-3 రోజుల్లోపు వాళ్ళకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక విషయం, మనకు చెక్కుల పంపిణీ చేసినప్పటికీ కొంతమందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి, కొంతమందికి చెక్కుల పంపిణీ చేయకపోయినా కూడా ర్యాండమ్గా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇక మార్చి 8వ తేదీన చెక్కులు విడుదల చేశారని చెప్పాను కదా. సో ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి విడుదల చేశారనేది అయితే చూద్దాము. మొదటగా చూసుకుంటే మనకు అనంతపురం జిల్లా అర్బన్కి సంబంధించి మహిళలకైతే కనుక చేయూత చెక్కుల పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే రెండోది మనకు అనంతపురంకి సంబంధించి ఆత్మకూరులో కూడా చేయూత చెక్కులు 18,750 రూపాయల పంపిణీ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మనకు విజయవాడ సిటీకి సంబంధించి గాంధీనగర్, విజయవాడ సెంట్రల్లోని మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత విజయవాడ ఈస్ట్కి సంబంధించి లబ్బీపేట, అంటే విజయవాడ తూర్పుకు సంబంధించి మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇవన్నీ మార్చి 8వ తేదీన అయితే విడుదల చేశారు. ఈ టైంకి మీకు ఒకవేళ డబ్బులు జమ అయి ఉండవచ్చు. ఇంకా డబ్బులు జమ కాకపోతే కనుక మరొక 2-3 రోజుల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ బ్యాంక్ అకౌంట్లో. ఇక తర్వాత విజయవాడకు సంబంధించి తాడికొండలో కూడా అయితే మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. ఇక శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి పుట్టపర్తి అర్బన్లో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత పల్నాడు జిల్లాకు సంబంధించి నరసరావుపేటలో కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత కాకినాడకు సంబంధించి కాకినాడ సిటీలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. ఇక తర్వాత బాపట్లకు సంబంధించి రేపల్లె రూరల్లో కూడా అయితే కనుక అదేవిధంగా బట్టిప్రోలులో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత వెస్ట్ గోదావరికి సంబంధించి భీమవరం, ప్రకాశం చౌక్ ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత కృష్ణా జిల్లాకు సంబంధించి చిలకలపూడి, మచిలీపట్నం ఈ ప్రాంతం వాళ్ళకు కూడా చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత ఈస్ట్ గోదావరికి సంబంధించి సిటిఐఆర్ రాజమహేంద్రవరంలో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకు సంబంధించి అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. తర్వాత విశాఖపట్నంకు సంబంధించి మహారాణిపేటలో కూడా మహిళలకు యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత తిరుపతికి సంబంధించి తిరుపతి అర్బన్లో కూడా అయితే కనుక మహిళలకు చేయూతకు సంబంధించి ఈ యొక్క చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత తిరుపతికి సంబంధించి శ్రీకాళహస్తి ఏర్పేడులో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క తిరుపతి శ్రీకాళహస్తికి సంబంధించి రేణిగుంటలో కూడా అయితే కనుక మహిళలకు చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇవన్నీ మార్చి 8వ తేదీ విడుదల చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అన్నమాట. ఈ పాటికి మీకు డబ్బులు జమ అయ్యింటే ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇక తర్వాత పార్వతీపురం మన్యంకు సంబంధించి కూడా చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగిందనమాట. ఇక తర్వాత మనకు ఎన్టీఆర్ జిల్లా గాంధీనగర్, విజయవాడ సెంట్రల్ ఈ ప్రాంతం మహిళలు కూడా చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక ఎన్టీఆర్ తిరువూరుకు సంబంధించి మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత కోనసీమ జిల్లా అమలాపురంకు సంబంధించి కూడా ఆ యొక్క 18,750 రూపాయల చెక్కులను అయితే మహిళలకు అందజేశారు. ఇక తర్వాత కోనసీమ జిల్లా అమలాపురం రూరల్లో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు ఏలూరు జిల్లా మెట్రోలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత ఏలూరు దెందులూరుకు సంబంధించి నిడమర్రులో మహిళలకు కూడా అయితే కనుక ఈ యొక్క 18,750 రూపాయలు చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఇక అన్నమయ్య జిల్లాకు సంబంధించి రాయచోటిలో కూడా మహిళలకు ఈ యొక్క చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి కడప సెవెన్స్ రోడ్లో ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఇక విజయనగరంకు సంబంధించి విజయనగరం అర్బన్లో కూడా మహిళలకు చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత నెల్లూరుకు సంబంధించి నెల్లూరు దర్గా మిట్ట మహిళలకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు సెంట్రల్ మహిళలకు కూడా అయితే కనుక ఈ యొక్క చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది.
ఇక తర్వాత కర్నూలు కోడుమూరుకు సంబంధించి సి బెలాగల్ ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత 18,750 రూపాయల చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత గుంటూరుకు సంబంధించి గుంటూరు వెస్ట్, గుంటూరు తూర్పుకు సంబంధించి మహిళలకు చేయూత 18,750 రూపాయల చెక్కులను అందజేశారు. ఇక గుంటూరుకు సంబంధించి గుంటూరు రూరల్లో కూడా అయితే కనుక ఈ యొక్క చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే చిత్తూరుకు సంబంధించి చిత్తూరు కలెక్టరేట్ ఈ యొక్క ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు చిత్తూరుకు సంబంధించి పలమనేరు ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇవి మనకు ముఖ్యంగా మార్చి 8వ తేదీ విడుదల చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. సో ఈ టైంకి ఈ ప్రాంతం వాళ్లకు డబ్బులు జమ అయ్యి ఉండవచ్చు. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోండి. సో ర్యాండమ్గా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇంకా మీకు జమ అనేది కాకపోతే కనుక ఒకవేళ మీకు ఏంటంటే మరొక 2-3 రోజుల్లో కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మాక్సిమం ఈ వీకెండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీకు డబ్బులు వచ్చాయా లేదనేది మన ఛానల్లో కమ్యూనిటీ పోల్ పెట్టాను, ఒకసారి అక్కడ ఓట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.